ఒక కొన్ని ఏండ్ల కల, సిద్దిపేటకు గోదావరి జలాలు అనేది దశాబ్దాల కల. ఓ 30-40 ఏండ్ల కలను కేసీఆర్ గారు గోదావరి నీళ్లు తెచ్చి ఈ ప్రాంతంలో సాగైతే ఉంది. నేను గతంలో 2016 17లో మొదటి నుంచి 2004 నుంచి ఈ ప్రజల దయతో కేసీఆర్ దయతో ఎమ్మెల్యే ఉన్నా 2016-17లో గిట్లే యాసంగి పంట రివ్యూ చేస్తే 8,000 ఎకరాల వరి ఉండే సిద్దిపేట కాన్స్టిట్యున్సీలో, 8,000 ఎకరాల వరి. ఈరోజు సిద్దిపేట కాన్స్టిట్యున్సీలో యాసంగి పంట 80,000 ఎకరాల వరి ఉన్నది. 8,000 ఎకరాలు ఎక్కడ, 80,000 ఎకరాలు ఎక్కడ, పదంతలు పెరిగింది కదా. రేవంత్ రెడ్డి అంటాడు కాళేశ్వరం కూలిపోయింది, అది నోరా మోరే నాకు అర్థం. మరి 80,000 ఎట్లా పడుతుంది మన సిద్దిపేటలో? దుబ్బాకలు ఎందుకు పెరిగింది? గజ్వేల్ ఎందుకు పెరిగింది? మానకొండూరులో ఎందుకు పెరిగింది? యాదాద్రిలో ఎందుకు పెరిగింది? మరి ఇవన్నీ కాళేశ్వరం గాలకెళ్ళి వస్తున్నాయి. కాళేశ్వరంలోకి వెళ్ళి రాకపోతే, రంగనాయక సాగర్కి వెళ్ళి రాకపోతే, అంటే పిచ్చి మాటలు. ఎంత సంతోషం, 8,000 ఎకరాలు పండే వరి 80,000 ఎకరాలు పండుతుంది అంటే ఇది ఎంత గొప్ప మార్పు. ఇవాళ ఆయిల్ పామ్ తోటలు ఎక్కడో ఆంధ్రాలో సముద్ర తీరానికే పరిమితమైన పామాయిల్ తోటలు ఇవాళ ఈ జిల్లాలో, ఈ ఉత్తర తెలంగాణలోని అన్ని జిల్లాల్లో పామాయిల్ తోటలు పండడం అంటే ఇది కేసీఆర్ గారి కృషి, ఆయన విజన్. అంటే రైతులకు మేలు కావాలనే తపన కేసీఆర్ది. అరే ఇంత మంచిగా నీళ్లు ఇచ్చినాం, ఇంత మంచిగా కరెంట్ ఇచ్చినాం, పెట్టుబడి సాయం చేసినాం, రైతులకు ఇంత అధిక ఆదాయం, 4 రూపాయలు ఎక్కువ వచ్చే పంట పండించాలని పాపం కేసీఆర్ గారు ప్రతి జిల్లాకు నర్సరీ పెట్టించిండు, ప్రతి జిల్లాకు ఫ్యాక్టరీని శాంక్షన్ చేసిండు. ఈ గవర్నమెంట్ వచ్చినాక పట్టించుకుంటలేరు. ఈవెన్ ఈ ఫ్యాక్టరీలో కూడా అప్పుడే మేము రిఫైనరీ అండ్ ప్యాకింగ్ కూడా శాంక్షన్ చేసినాం. రిఫైనరీ మరియు ప్యాకింగ్ ఇప్పుడు రెండు తయారైనాయి ఇక్కడ. ఒకటి క్రూడ్ పామ్ ఆయిల్ వచ్చేసింది. ఆ క్రూడ్ పామ్ ఆయిల్ను రిఫైనరీ ద్వారా వంట నూనెగా తయారు చేసి ప్యాక్ చేయాలి. అది కూడా ఇక్కడ శాంక్షన్ అయి ఉన్నది. ఆ రోజు క్యాబినెట్ ఆమోదించింది. దాని పనులు కూడా తొందరగా ప్రారంభించాలని కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అది ఆపిపెట్టింది. ఇప్పుడు నూనె వచ్చింది, ఇప్పుడు ఎదిగిపోతుంది ఇది? ఈ క్రూడ్ పామ్ ఆయిల్ ప్రైవేట్ కంపెనీలకు హైదరాబాద్ పంపిస్తున్నారు. 600 మెట్రిక్ టన్నులు వచ్చింది. ప్రైవేట్కి పోకుండా రిఫైనరీ కూడా తొందరగా కడితే ఈ క్రూడ్ పామ్ ఆయిల్ నుంచి వంట నూనె మన ఇంట్లో కూరలు చేసుకోనీకో వంట నూనె కూడా ఇక్కడనే తయారు చేసే ఫ్యాక్టరీ కూడా మంజూరు అయింది. ఆనాడే కేసీఆర్ గారు మంజూరు చేశారు. అంటే పామాయిల్ వంట నూనెగా తయారవుతూ ప్యాక్ చేయడం, గద కిలో కిలో విజయ పేరు మీద, విజయ నూనెల కింద దీన్ని మార్కెటింగ్ చేయాలని ఆ రోజు నిర్ణయించినాం.
సో ఇప్పుడు వెంటనే నూనె వచ్చేసింది కదా, క్రూడ్ పామ్ ఆయిల్ వచ్చేసింది. వెంటనే రిఫైనరీ పెట్టి, ప్యాకింగ్ యూనిట్ పెట్టి ఆ పనులు కూడా ప్రారంభించాలని కూడా నేను మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారిని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. ఎందుకంటే శాంక్షన్ ఉంది, కొత్తదేం లేదు ఇలా. Already it was sanctioned by cabinet, GO was issued, budget was allocated. Now you please start the work. Sir, నిన్నటిదాకా నేను కూడా ఎందుకు అడగలేదంటే నూనె అయితే వస్తే కదా మంచి నూనె తయారయ్యేది. ఇప్పుడు వచ్చేసింది, 600 మెట్రిక్ టన్నుల క్రూడ్ పామ్ ఆయిల్ వచ్చేసింది. ఇప్పుడు మంచి నూనెగా తయారు చేయి, దాన్ని ఒట్టిగా బయటకు పంపే బదులు రైతులకు మేలవుతుంది. ఇందులో వచ్చే ప్రతి రూపాయి కూడా రైతులకే. ఇది ఆయిల్ ఫెడ్ కార్పొరేషన్ అనేది రైతులు సభ్యులుగా రైతుల సంఘం ఇది. దీంట్లో ఒక రూపాయి ఎక్కువ మిగిలితే ఆ రూపాయి రైతుకే పోతుంది. అందువల్ల మంచి నూనె తయారు చేసి ప్యాక్ చేసి మార్కెటింగ్ చేస్తే ఇంకా 10 రూపాయలు పెరిగి ఇప్పుడు టన్నుకు 19,500, 20,000 వస్తుంది. రేపు 21,000 వస్తాయి రైతులకు, 22,000 వస్తుంది టన్నుకు. మా రైతుకు ఇంకో 1,000 2,000 ఎక్కువ వస్తే మాకే సంతోషం కదా. అందుకే దాన్ని వెంటనే స్టార్ట్ చేయాలని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇకపోతే ఇందాక ఒక పాయింట్ మిస్ అయిన రైతులకు రుణమాఫీ కూడా మోసం చేసిండు, దేవుని మీద ఒట్టు పెట్టి. మా మెదక్ ఏడుపాయల అమ్మవారి మీద ఒట్టు పెట్టిండు, ఇటుపోతే యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి మీద ఒట్టు పెట్టిండు, చర్చి మీద మెదక్ చర్చి మీద ఒట్టు పెట్టిండు, భద్రాద్రి రాముల వారి మీద ఒట్టు పెట్టి సగం మంది కూడా రుణమాఫీ చేయలే. ఇవాళ నేను అనుకుంటున్నా ఇక్కడికి వస్తాడేమో నంగునూరుకు మొత్తం రుణమాఫీ కాని రైతులందరినీ పట్టుకొచ్చి అడిగిపిద్దాం అనుకుంటున్నా. ఒక సిద్దిపేట కాన్స్టిట్యున్సీలో 22,000 మందికి రుణమాఫీ కాలే, 22,000 మందికి రుణమాఫీ కాలే. రేవంత్ రెడ్డికి వచ్చు కదా బాగుండు, ఆ రుణమాఫీ కాని వాళ్ళని 22,000 మందిని పట్టుకుని ఇక్కడికి వచ్చి అడుగుదాం అనుకుంటున్నాను. ఇక అయిపోయిందంటుంది కదా, దేవుడి మీద ఒట్టు పెట్టింది కదా. మరి యాదాద్రి దేవుడి మీద ఒట్టు పెట్టిన బిడ్డ, మరి ఒక్క నా కాన్స్టిట్యున్సీని 22,000 మందికి రుణమాఫీ కాలేదని మొత్తం 22,000 మందిని ఇక్కడికి పట్టుకొని వద్దాం అనుకుంటున్నా, ప్లే కార్డులు పట్టుకొని 22,000 మందిని పట్టుకొస్తే అప్పుడు ఏం చెప్తారో చెప్పాలి కదా. చెప్పినాకనే పండుతాం, ఇక పొడిచేది లేదు. ఇక ఇచ్చినవా ఇయ్యలేదా ఎప్పుడు ఇస్తావో చెప్పాలి ఇక. మరి చేసినా అని చెప్తున్నావు కదా. ఇక ఎంతమంది పోలీసులను తెచ్చుకుంటాడో, ఎంతమందిని పట్టుకొని వస్తాడో, గాలి మోటార్లు వస్తాడో, ఎంత వస్తాడో రాని ఇక చూస్తాం. 22,000 మంది మా నియోజకవర్గంలో రుణమాఫీ కాని రైతులందరినీ పట్టుకొస్తాం. అందరికీ ఏదో మాట బరాబర్ చెప్పినాకనే ఇటుకెళ్ళిపోవాలి, అంతే కదా. నా అత్తనే ఉండే ఫ్యాక్టరీ ఆగింది ఇప్పుడు, ఇది నడవబట్టి 3 నెలలు ఏదో రిబ్బన్. ఇప్పుడు అది జేబులో కత్తెర పెట్టుకొని తిరుగుతుండు, ఏడా ఇంత బ్రిడ్జ్ కనబడగానే కత్తిరించుడు, ఏడ కేసీఆర్ రోడ్ అయ్యగానే దాన్ని కత్తిరించుడు, ఏమన్నా దవాఖానే మనం కట్టింది ఉంటే దాన్ని కత్తిరించుడు, ఇది మనం కట్టింది ఉంటే దీనికి కత్తిరించేందుకు వస్తాడు. ఇడికి రిబ్బన్ కత్తెర జేబులో పెట్టుకొని తిరుగుతుండు. ఆయన కట్టింది లేమన్నా ఆయన ఏమైనా ఉండదా? ఇలా ఒకటి రిబ్బన్ జేబులో పట్టుకొని తిరుగుడు తప్ప ఏమైనా ఉన్నదే? ఆయన వచ్చిన ఇడేం ఆగేది లేదు, రాకుండా ఆగేది లేదు, నడుతూనే ఉండేది. కొత్తగా నడిచేది ఏముంది, ఆపేది ఏముంది, ఆయన ఇచ్చేది ఏమున్నది? ఏందే మనకైనా ఉన్నాయి, అప్పుడే ఉన్నది మనకైనా అన్నట్టు. రుణమాఫీ కూడా చేయలే ఈరోజు. సరే, ఇంకొక వేరే విషయం, దీనికి సంబంధం లేని ఇంకొక విషయం కూడా మాట్లాడాలనుకుంటున్నా. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఒక సినిమా థియేటర్ ఓపెనింగ్ పోతున్నారు. పోనీ మంచిదే. సినిమా టాకీస్ ఎవరు అశోక్ నగర్లో పిలిచిండ్రట, రిబ్బన్ కత్తిరించినందుకు అశోక్ నగర్కు పోతుంది సినిమా టాకీస్ ఇనాగ్రేషన్. రేవంత్ రెడ్డి మరి పోతున్నావు అశోక్ నగర్, కానీ మరి ఎలక్షన్ల ముందు అదే అశోక్ నగర్లో సెంట్రల్ లైబ్రరీకి పోయినావు, యాదుకుందా? నువ్వు రాహుల్ గాంధీ కలిసి అశోక్ నగర్లో ఆ సినిమా టాకీస్ పక్కకే సెంట్రల్ లైబ్రరీ ఉంటుంది. అక్కడ మెట్ల మీద కూర్చొని బిడ్డ మాకు తెలంగాణ మాకు గవర్నమెంట్ వచ్చేటట్టు చేయి, మా గవర్నమెంట్ వస్తే కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే 2 లక్షల ఉద్యోగాలు ఒకటే ఏడాది ఇస్తా అని మాట ఇచ్చేచ్చినావు. మరొక్కసారి పోయిరా రాదా అందాక? సినిమా టాకీస్ రిబ్బన్ కత్తిరించినాక ఒక్కసారి అశోక్ నగర్ సెంట్రల్ లైబ్రరీకి పోయిరా రాదు? పోయి ఏం చేసినావో, వాళ్ళకి ఇచ్చిన మాట ఏందో ఒక్కసారి మాట్లాడు. నిన్న దిల్సుఖ్ నగర్లో పిల్లలంతా రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేసిండ్రు. ఎన్నికల ముందు కాంగ్రెస్ వాళ్ళేమో 2 లక్షల ఉద్యోగాలు ఏడాది ఇస్తాం, గవర్నమెంట్ ఉద్యోగాలు ఇస్తామన్నారు. నిన్న అసెంబ్లీలో మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్తున్నారు, ఏ గవర్నమెంట్ ఉద్యోగాలు ఏడుంటాయి బై, ప్రైవేట్లో నౌకరు చేసుకోపోండి, అందరి గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చి సాధ్యమవుతుందా, ఇది కాదు అని చేతులు ఎత్తేసాడు. భట్టి విక్రమార్క గారేమో జాబ్ క్యాలెండర్ అని చెప్పి జాబ్ క్యాలెండర్ పెట్టి జాబ్లెస్ క్యాలెండర్ చేసేసిండు దాన్ని. మరి ఇప్పుడు అశోక్ నగర్కు రేవంత్ రెడ్డి గారు సినిమా టాకీస్ ఇనాగ్రేషన్ పోతే వేల మంది పోలీసు వాళ్ళు పెట్టిరట, ఏదైనా సందులకెళ్ళి పొలాలు వస్తారేమో అడుగుతారేమో అని. వేల మంది పోలీసు వాళ్ళని పెట్టుకొని సినిమా టాకీస్ ఇనాగ్రేషన్ పోతుండే. ఇప్పుడు నిన్న మొన్న దిల్సుఖ్ నగర్లో పిల్లలు పాపం ఏమైనాయి మా 2 లక్షల ఉద్యోగాలు, ఏమైంది మా జాబ్ క్యాలెండర్ అని అడిగితే వాళ్ళ ఈపులన్నీ వాయగొట్టిర్రు, బూతులు తిట్టింది పోలీస్ అధికారులు. మనం చూసినాం సోషల్ మీడియాలో ఆ నిరుద్యోగ పిల్లల్ని నోటితో ఉచ్చరించలేని భాషలో బూతులు తిట్టుకుంటూ ఈపులన్నీ పగలగొట్టిండ్రు, రక్తాన్ని చిందించే విధంగా కొట్టిండ్రు పిల్లల్ని.
ఇప్పుడేమో ఈయన అశోక్ నగర్ పోయి సినిమా టాకీస్ ఇనాగ్రేషన్ చేస్తారట. నేను రేవంత్ రెడ్డి డిమాండ్ చేస్తున్నా, సరే సినిమా టాకీస్కు పోతావా యాడికి పోతావో నీ ఇష్టం, నేను దాని గురించి మాట్లాడా. కానీ అదే అశోక్ నగర్లో నువ్వు ఇనాగ్రేషన్ చేసే సినిమా థియేటర్ పక్కనే అశోక్ నగర్ సెంట్రల్ లైబ్రరీ ఉంది. అక్కడికి వెళ్ళి పిల్లలకు ఆనాడు నువ్వు ఏం మాట ఇచ్చినవో, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినవో దాని సంగతి చెప్పు. ఆందాక పోయి అశోక్ నగర్ సెంట్రల్ లైబ్రరీ దాకా పోయి నీ జాబ్ క్యాలెండర్ సంగతి ఏందో, నీ నిరుద్యోగ భృతి ఏందో, ఆడపిల్లల స్కూటీలు ఏందో, నీ 2 లక్షల ఉద్యోగాల కథ ఏందో చెప్పు. అక్కడ మాట్లాడాలని చెప్పి నేను ఈరోజు డిమాండ్ చేస్తున్నా. నువ్వు సెంట్రల్ లైబ్రరీకి పో. ఎందుకు గంతమంది సినిమా టాకీస్ ఇనాగ్రేషన్కు వేల మంది పోలీసులు ఎందుకు? వేల మంది పోలీసులను పెట్టుకొని సినిమా టాకీస్ ఇనాగ్రేషన్ చేస్తావు ముఖ్యమంత్రి. మరి ఎన్నికల ముందు అయితేనేమో ఆడికి పోతివి, ఇప్పుడు ఎన్నికలు అయిపోయినాక ఇక అశోక్ నగర్ సెంట్రల్ లైబ్రరీ యాదకొస్తలేదా? అదే సరూర్ నగర్ స్టేడియంలో ప్రియాంక గాంధీ గారిని తీసుకొచ్చి ఆనాడు యూత్ పాలసీ అని డిక్లేర్ చేసినావు కదా, పిల్లలకు ఎగ్జామ్లకు ఫీజే ఉండదు అన్నాడు. ఇప్పుడేమో ముక్కు విండి ఫీజు వసూలు చేస్తుండు. 2 లక్షలు పక్కా అన్నాడు, నిరుద్యోగ భృతి 5,000 అన్నాడు, స్కూటీలు అన్నాడు, జాబ్ క్యాలెండర్లు అన్నాడు, బ్యాక్లాగ్ పోస్టులు రిక్రూట్ చేస్తా అన్నాడు. ఇవాళ అన్ని ఎగబెట్టిండు. పోలీసు వాళ్ళని పెట్టుకొని ఇక ముంగట 4 వెనక 4 బండ్లు పెట్టుకొని సాటు సాటుకు తిరుగుతున్నాడు. ముఖ్యమంత్రికి ధైర్యం ఉంటే, చిత్తశుద్ధి ఉంటే, నిజంగా నిరుద్యోగ యువతకు నువ్వు న్యాయం చేసిన నమ్మకం ఉంటే నువ్వు అశోక్ నగర్ సెంట్రల్ లైబ్రరీ విజిట్ చేయి. లేదంటే తోక ముడుచుకొని పారిపోతే నువ్వు నిరుద్యోగ యువతను మోసం చేసినట్టుగా భావించాల్సి ఉంటుంది.